హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to my channel. మీ ముందుకి 200 గజాలలో ఈస్ట్ ఫేసింగ్ లో 30 x 50 dimensions తోటి 30 ఫీట్ల రోడ్డుకి ఒక మంచిగా ఇన్వెస్ట్మెంట్ కైనా ఇల్లు కట్టుకోవడానికైనా మంచిగా తక్కువ ధరలో మనకి హైవేకి వాకబుల్ డిస్టెన్స్ లో ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్ కు సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే ఇది ప్రాపర్టీ గురించి మీకు క్లియర్ గా అర్థమవుతుంది. తర్వాత ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి మేమే ప్లాట్ చూపిస్తాము. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాము. యాజ్ పర్ మార్కెట్ స్టాండర్డ్స్ ప్రకారం మనం 1% కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను పెట్టిన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి అనమాట నోటిఫికేషన్ ద్వారా. తద్వారా మీరు ఏం చేస్తారంటే మీకు ప్రాపర్టీస్ త్వరగా మిస్ అవ్వకుండా మనకి మంచి ప్రాపర్టీస్ అనేవి చూస్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కండి, ప్లాట్ పొజిషన్ వచ్చేసరికి ఇదనమాట. మొత్తం ఇది వచ్చేసరికి 400 గజాలు, 72 x 50 size తోటి ఉండేది. ఇది వచ్చేసరికి మనకి సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ ఏదైతే ఉందో ఇదైతే ఆల్రెడీ సేల్ అయిపోయింది అనమాట. ఈ సౌత్ రోడ్ వచ్చేసి మనకి 40 ఫీట్ రోడ్డు. మనకి ఈ వెంచర్ కు మొత్తం పెద్ద రోడ్డు అనమాట ఇది. దీని తర్వాత మనకి ఇది వచ్చేసరికి ఇది ప్లాట్ ముందు వెళ్ళేటువంటి 30 ఫీట్ రోడ్డు. ఈ 30 ఫీట్ రోడ్డుకి జస్ట్ అదిగోండి సెకండ్ ప్లాట్ అనమాట. 40 ఫీట్ రోడ్డుకి సెకండ్ ప్లాట్. మనకి ప్లాట్ వచ్చేసరికి ఇది ప్లాట్ పొజిషన్. ఈ ప్లాట్ వచ్చేసరికి 36 విడుతుంటుంది, లోపలికి వచ్చేసరికి 50 లెంత్ ఉంటుంది అనమాట. మొత్తం 200 గజాలు. మనకి ఇది వచ్చేసరికి ఎల్ఆర్ఎస్ టోకెన్ పేమెంట్ అయితే చేశారు. చూసారు కండి, ఈ ప్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి ప్లాట్ సరౌండింగ్స్ చూడండి, మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్స్, మొత్తం అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మంచి లొకేషన్, సెమీ కన్స్ట్రక్షన్ ఏరియా అనమాట. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అయితే కాదు మనకు. అందుకే ఈ ప్రాపర్టీకి ధర విషయం కూడా తక్కువగానే ఉంటుంది. మనకి ఇది వచ్చేసరికి మొత్తం 200 గజాలు. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి అండర్ తుర్కేంజల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కమ్మగూడెంలో మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి 10 నుంచి 15 నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇది వచ్చేసరికి హైవే మీద ఉన్నటువంటి విలేజ్ లో మనకి ఇది అయితే ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట, అండర్ మున్సిపాలిటీ. మనకి ఇది వచ్చేసరికి ఇప్పుడు ప్రపోజ్డ్ వచ్చేసరికి మనకి అవుటర్ రింగ్ రోడ్ బయట వరకు జిహెచ్ఎంసి పరిధిలోకి వెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. ఆల్రెడీ మనకి సర్క్యులర్ కూడా ఒకటి రిలీజ్ అయింది. మనకి అండర్ జిహెచ్ఎంసీలోకి వెళ్ళిపోయిందంటే కూడా రేట్లు కూడా మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది. వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్ కూడా పెరుగుతుంది అనమాట. ఇక ఈ ప్రాపర్టీ నుంచి మనకి నియర్ బై హైలైట్ లొకేషన్స్ ఏంటంటే మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి కేవలం మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి మనకి కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే, 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఓఆర్ఆర్ వచ్చేసి 2.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి ఇది ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ తర్వాత మనకు వచ్చేసరికి నెక్స్ట్ హైలైట్ పాయింట్ ఏంటంటే రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్, అలాగే ఫ్యాక్స్కాన్ కంపెనీ, అలాగే మనకి ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్, ఇలా మంచిగా చాలా అంటే చాలా దగ్గరలో ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ నుంచి మనకి ఏదైతే గ్రోత్ కారిడార్ ఉందో జస్ట్ మనం ఇక్కడ నుంచి 5 to 6 minutes లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా ఒక 1 or 2 years లో అయినా రెడీ టు కన్స్ట్రక్షన్ కైనా పనికొచ్చేటువంటి 200 గజాల ఈస్ట్ ఫేస్ ప్లాట్ చూసారు కండి. ఇక మీరు ఈ ప్లాట్ కనుక విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి మేమే సైట్ విజిట్ చేపిస్తాము. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాము. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కూడా తక్కువ ధరకే మనం ఇదే విధంగా మంచిగా షూట్ చేసి అయితే మన ఛానల్లో మీ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా చాలా తక్కువ ఛార్జెస్ తీసుకుంటాం మేము. అలాగే ఇక ఇలాంటి ప్రాపర్టీస్ మీరు రెగ్యులర్ గా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక ఈ ప్రాపర్టీ యొక్క ధర విషయానికి వచ్చేసరికి గజం వచ్చేసరికి మనకి 33,500 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు కనుక ఈ ప్లాట్ విజిట్ చేసి నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టుకున్నప్పుడు తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. యాజ్ పర్ మనకి మంచిగా మంచి లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ కైనా దేని పర్పస్ కైనా చూసే వాళ్ళకి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కైనా ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని అయితే కోరుకుంటున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.